హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి పొద్దున్నే కొబ్బరి కొబ్బరికాయలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మరి వీటితో అయితే నేను ఈ రోజున స్వీట్ చేయాలనుకుంటున్నాను. మరి అది ఏంటనేది వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటాం మాత్రం మర్చిపోకండి. ఇక చూడండి, కొబ్బరి అయితే నేను ముక్కలు ముక్కలుగా కట్ చేసి నీళ్ళల్లో అయితే నానబెట్టాను. చూడండి, కావాల్సినవన్నీ కూడా చూపిస్తున్నాను. ఒక బెల్లం చెక్క అయితే తీసుకున్నాను. అలాగే ఒక వంద గ్రాములు అయితే శనగగుళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. అవి వేపుకొని పక్కన పెట్టుకోవాలి శనగగుళ్ళు అనేది. ఇప్పుడు ఇవి నానబెట్టుకాను నానబెట్టాను కదా కొబ్బరి ముక్కలు అనేవి, ఇవైతే ఇప్పుడు నేను మిక్సీ పట్టుకుంటాను. చూడండి, మిక్సీ పట్టాను. చూడండి, ఏ వాటర్ మనం వేయకుండా పట్టాలండి. చూడండి, ఇలా పొడి పొడి ఆడాలన్నమాట. ఇలా పట్టుకుంటే సరిపోయిద్ది అనమాట చేసే స్వీట్కి. నేను ఇప్పుడైతే పొయ్యి దగ్గరికి వెళ్ళిపోయాను. శనగగుళ్ళు అయితే వేపుతున్నాను చూడండి, దోరగా వేపుకొని బాగా మాడనివ్వకుండా చక్కగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అలాగే ఆ పొయ్యి మీదే ఆ బెల్లం చెక్క అనేది కొంచెం పగలగొట్టేసేసి ఇట్లా పొడి పొడిగా చేసి కొంచెం ఒక టీ గ్లాసుడు అంత వాటర్ పోసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇది ఇప్పుడు బాగా కరిగిపోయే వరకు కూడా పొయ్యి మీద మంట మీద ఉంచుకోవాలి. చూడండి, ఉండ బెల్లం గడ్డలన్నీ కూడా కరిగిపోవాలన్నమాట. కరిగిపోయి పోసిన వాటర్ కానీ బెల్లం కానీ మొత్తం కరిగిపోయి పైకి ఇట్లా తెరులుతూ ఉండాలన్నమాట. అప్పుడైతే మనము అలా తెరిలేటప్పుడే కొబ్బరి తురుము అనేది అందులో వేయాలి. చూడండి, ఇప్పుడు ఇలా తెరులుతుంది కదా, ఇప్పుడు కొబ్బరి తురుము అనేది అందులో వేసి మనం బాగా కలపాలి. ఈ స్వీట్ చేసేటప్పుడు మాత్రం దగ్గరే ఉండాలండి, పొయ్యి దగ్గరే ఉండాలి, లేదంటే అడుగంటిద్ది అనమాట. ఇది చేసేటప్పుడు ఎటు కూడా వెళ్ళకూడదు, దగ్గరే ఉండి మంట పెట్టుకొని మనం గంటితో అట్లా తిప్పుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు వేసినప్పుడు తెల్లగా వైట్ రంగులో ఉంది కదా, మనం తయారయ్యే కొందికి ఏంటంటే పాకం అంతా కూడా తయారయ్యే కొందికి మనకి రెడ్ కలర్లో వచ్చేసింది అనమాట, ఎరుపు రంగు వచ్చేసింది కొంచెం. అట్లా వచ్చేంతవరకు కూడా సన్నటి మంట మీద ఒక మాదిరిగా మంట ఎక్కువ పెట్టుకున్న దగ్గరకు వచ్చే కొందికి మంట అనేది తగ్గించుకోవాలి. గంటతో ఇట్లా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఒక సైడే మాడిపోద్ది, లేకపోతే మొత్తం అంతా కూడా కలిసిపోయేలాగా తిప్పుకుంటూ ఉండాలి దగ్గరుండి. ఆ కొబ్బరిలో ఉన్న నీరంతా కూడా ఇంకిపోయి చక్కగా ఆ గిన్నెకి అంటకుండా ఉండాలన్నమాట. మనం బాగా తయారైంది అని మనకు తెలియాలంటే గిన్నెకి అంటకూడదు, మనకి ఆయిల్ బయటకు వచ్చేటట్లుగా మనకు కనిపించిద్ది అనమాట కొబ్బరిలో నుంచి. అంతవరకు కూడా మనం తిప్పుకోవాలి.
అట్లా సగం వరకు దగ్గరకు వచ్చేసింది అన్నప్పుడు మనం ఈ శనగగుళ్ళు అనేది పప్పులుగా మొత్తం ఇట్లా కలిపేసుకొని వాటిలో మళ్ళీ లాస్ట్ వరకు కూడా అలా మొత్తం కలిపి ఇట్లా తిప్పుకోవాలన్నమాట. చూడండి, ఎన్ని కావాలంటే మనం అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఒక వంద గ్రాములు తీసుకున్నానండి. అచ్చంగా ఇవి వేసినా కూడా మనం ఒక కేక్ రూపంలో తయారు చేసుకోవాలన్నా కట్ చేసేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. పాకం ఎక్కువగా పట్టాలి అలాంటప్పుడు, కానీ నేనేంటంటే లైట్గా వేసాను. నేను కొబ్బరిని తగ్గట్టుగానే బెల్లం అనేది తీసుకోవాలి. చూడండి, గిన్నెకి అంటట్లేదు కదా, నేను లాగి చూపిస్తున్నాను చూసారు కదా గంటితో. గిన్నెకి అనేది అంటకూడదు, ఆయిల్ దేనికి దానికి సపరేట్గా అవుతుంది. ఇప్పుడు అంటుకోకుండా ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. మన ఇంట్లో కేక్ బాక్సులు ఉంటే కేక్ బాక్సులు తీసుకోవచ్చు, లేదంటే ఏదన్నా మూత అంచు ఉండ రౌండ్గా అంచు ఉండే మూతని తీసుకొని నేనైతే చేయటానికి అయితే ఇట్లా అచ్చుపోయటానికి అయితే తీసుకుంటున్నాను. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొబ్బరి శనగగుళ్ళు అచ్చుపోతున్నానండి ఇప్పుడైతే. చూడండి, నా దగ్గర అయితే ఈ మూత అయితే తీసుకున్నా నేను, అంచున్న ప్లేటు అనేది లేక మన ఇంట్లో ఏదైతే మనకి అందుబాటులో ఉండిద్దో అదైతే అంచు ఉండాలి మొత్తానికి. ఇట్లా అంచుండ తీసుకొని నేను దాంట్లో వేసాను అనమాట. అడుగు బాగాన నెయ్యి అయితే రాసాను, కొన్ని నెయ్యి లేకపోయినా ఆయిల్ అయినా రాసుకోవచ్చు. నేను ఇంట్లో కొంచెం నెయ్యి ఉండటం వల్ల కొంచెం వాడాను అనమాట. అట్లా అడుగు భాగం రాసినప్పుడు మనం అట్లా అంచు ఇట్లా వేసిన తర్వాత మళ్ళీ తిరగ తిరగేసేటప్పుడు ఈజీగా వచ్చింది అనమాట. అందుకని అడుగున అట్లా రాసుకోవాలి. ఏమి రాయకుండా అట్లా పెట్టామనుకోండి, తర్వాత మనం దాన్ని అచ్చులాగా తీయాలన్నా కూడా రాదనమాట, ఇరిగిపోతూ ఉండిద్ది. అందుకని అడుగున నేను వేసాను. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా ఆ బాక్స్కి సరిపడంత సైడ్లో అమ్మటి ఖాళీ లేకుండా చేత్తో నొక్కుకోవాలి గట్టిగా. ఈ స్వీట్ అనేది మనకు నచ్చినట్టుగా లడ్డులాగా చేసుకోవచ్చు, కేకుల్లాగా చేసుకోవచ్చు, మరి సమోసా మోడల్లో షేప్లో కూడా మనం అట్లా తయారు చేసుకోవచ్చు అన్నమాట కేకుల్లాగా. అది మన ఇష్టం, ఇక అలా తయారు చేసుకుంటూ నేనైతే అచ్చులాగా చేశాను చూడండి. అంచులో అంటే ఏది కూడా ఖాళీ లేకుండా గట్టిగా నొక్కితే మనకి బాగా వచ్చిందనమాట. ఆ ప్లేట్ని తిరగేసినప్పుడు చక్కగా కేక్ లాగా చక్కగా వచ్చిద్ది. గట్టిగా నొక్కేసేసి మనం అదంతా కూడా చల్లారేంత వరకు కొంచెం సేపు ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా అయితే నేను ఎక్కడ కూడా లూజ్ అనేది లేకుండా గట్టిగా నొక్కేసాను అనమాట. ప్లేట్ నిండా వేసేసి ఈ విధంగా అయితే ప్లేట్కి ఫుల్గా పెట్టేసాను చూడండి.
ఇది ఎక్కువగా అంటే పుల్లల పొయ్యి మీద అయితే కొంచెం ఈజీ అనమాట. గ్యాస్ మీద చాలా టైం పట్టిద్ది. పుల్లల పొయ్యి మీద అనుకోండి కొంచెం సెగ ఎక్కువ పెట్టుకుంటాము, దగ్గరుండి చేసుకుంటే మనకు కూడా కొంత త్వరగా అయ్యిద్ది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే నేనైతే అచ్చు అయితే తయారు చేస్తున్నానండి. చూడండి, అలా నొక్కినప్పుడు నా చేతి నిండా ఎలాగ ఆయిల్ వచ్చేసిందో. అట్లా పూర్తి రెడీ అయినప్పుడు అట్లా మన చేతికి కూడా అంటదనమాట. చూడండి, తయారైపోయింది. ఇప్పుడు ఇదైతే ఓ పది నిమిషాల పాటు నేను అలా పక్కన పెట్టేశాను. ఇక చూసారు కదా, ఎంత చూస్తుంటే నోరు ఊరిపోతుంది, అంత బాగున్నాయి, చాలా బాగున్నాయండి అసలు తింటుంటే. ఇప్పుడైతే నేను దీన్ని కేక్ రూపంలో అయితే కట్ చేయడానికి అయితే
తేడా
ఈ ప్లేట్ని తిరిగేయాలి కదా, మరి త్వరగా రాదనమాట.
చూడండి, ఇలా వచ్చిందనమాట అచ్చు.
అందుకే నేను ఏం చేశానంటే కొంచెం వేడి సెగ చూపించాను అడుగున, ప్లేట్ అడుగున కొంచెం సెగ చూపిస్తే మనం ఆల్రెడీ ఆయిల్ రాసాం కదా అడుగున, అది అనేది కొంచెం పలచబడిద్ది అనమాట.
మరి త్వరగా రాదండి ఈ విధంగా చూపి చూపి నేను చెప్తున్నాను, నువ్వే కవర్ చేసుకో. ఎందుకు కవర్ చేయను దాన్ని?
అప్పుడు త్వరగా వచ్చేసిద్ది ఈజీగా.
ఇలా చేయొద్దా?
ఇప్పుడైతే నేను తీస్తున్నాను చూడండి, మూత అనేది ఒక ప్లేట్లోకి ఇట్లా పెడుతున్నాను చూడండి.
వేడిగా ఉంటేనే కడుపు బాగా మళ్ళీ వచ్చింది అనమాట. అడుగు నెయ్యి రాసాం కదా, వేడి సెగ చూపించాను.
కొంచెం సెగ చూపించాను అనమాట ప్లేట్కి, లేదంటే త్వరగా రాదు మనకి. అంత గట్టిగా నొక్కేసాను నేను.
మయాంక కూడా చూడు, మయాంక్ కథ
వావ్, చాలా బాగా వచ్చింది చూడండి, అసలు సూపర్ కుదిరింది.
చూసారండి ఎలాగొచ్చిందో, సూపర్గా వచ్చిందనమాట.
అసలు నాకైతే చాలా నచ్చింది.
చాలా టేస్టీగా ఉంది.
అసలు ఎంతో కష్టపడి చేశాను, అసలు వచ్చిద్దా లేకపోతే ముక్కలు ముక్కలుగా కట్ అయిపోయిద్దా అని చాలా భయపడిపోయాను నేనైతే.
తిని చూద్దాం ఎలా ఉందో.
ఎందుకంటే అంత కష్టపడి చేశాను కదా, లాస్ట్ లాస్ట్లో వచ్చేసరికి ఏమైద్దా అనేటువంటి టెన్షన్ వచ్చేసింది నాకు. కానీ చాలా బాగా కుదిరింది అసలు, చాలా టేస్టీగా కూడా ఉంది. అలాగే నేను ఇప్పుడైతే కట్ చేస్తున్నాను చూడండి. మనం ఏ విధంగా కావాలంటే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. మనం తర్వాత చాకుతో కట్ చేసిన తర్వాత కూడా చేతులతో మనం ఆ షేప్ మనం ఎలాగైతే కట్ చేసామో ఆ విధంగా, మరి శనగగుళ్ళు ఉంటాయి కాబట్టి కొన్ని రాలిపోతూ ఉంటాయి, అవి అలా రాలకుండా గట్టిగా నొక్కుకోవాలి, చాలా బాగుంటాయి చూడండి.
చూడండి వచ్చిందండి, చాలా
టేస్ట్ అయితే చేస్తున్నాను, చాలా బాగుంది.
సూపర్గా ఉందండి.
బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయింది.
ఇంకా మా అమ్మ కనపడ
కాకపోతే మా ఇంట్లో ఒక మనిషి తింటాకైతే చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. మా మామగారు అయితే తినలేకపోయారు.
కనపడుతుంది.
చూడండి, నేనైతే బిస్కెట్ రూపంలో అయితే చాలా చక్కగా తీసాను. మనం ఏ షేపులో కావాలంటే ఆ షేపులో అలా కట్ చేసుకొని తినొచ్చు అనమాట.
నాకు మళ్ళీ ఇస్తారా?
ఓ కొద్ది పెట్టుకొని చూడు, తర్వాత ఇచ్చేదికోని నువ్వు తినకపోతే.
టేస్ట్ చేయడానికి అయితే ఒకటైతే ఇచ్చాను. ఇక రెండోది తినలేకపోయిందండి మా మామగారు అయితే.
మళ్ళీ ఇట్లా చిన్ని చిన్ని చేసుకొని తింటది.
కొంచెం పాకంతో గట్టిగా ఉంటాయి కదా,
ఎక్కువ
నీ చేయి నీ చేయి కనపడదు.
చాలా బాగున్నాయండి.
ఒక ఫోటో తీసుకుంటావా?
ఓకేనండి, మీ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు, చాలా బాగుందండి మనకైతే. ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. తర్వాత తీసుకుంటాను, ఆగమన్నానా?
ఓకేనండి, మళ్ళీ వీడియోలో కలుద్దాము.
తాగు
అంతవరకు
ఒకటి
వీడియో అవని
బాయ్ అండి.
వాటిలన్నీ. ఓకే అండి, ఇలా చేసుకుంటే బాగుంటుంది. లేదంటే మామూలుగా ఉండలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే అచ్చులా చేద్దామని చెప్పి చేశాను, చాలా బాగా కుదిరింది. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. మళ్ళీ వీడియో కలుద్దాం, అంతవరకు బాయ్ అండి. అట్ట దా చూపిస్తాను నీకు కూడా.
చాలా.